Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జమీన్ రైతు అనే పత్రిక రాసినటువంటి వ్యాసం ఇప్పుడు సంచలనం రేపుతా ఉంది. ముఖ్యంగా ఏంటి ఈ జమీన్ రైతు పత్రిక, ఈ పత్రికకున్న క్రెడిబిలిటీ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటు భారతదేశంలో కూడా 1930 నుంచి నేటి వరకు జమీన్ రైతు పత్రికకు ఒక క్రెడిబిలిటీ ఉంది. ముఖ్యమంత్రులు, మంత్రులు, ఎమ్మెల్యేలతో సహా జమీన్ రైతుక పత్రిక రాసినటువంటి వ్యాసాలకు ఒక క్రెడిబిలిటీని, ఇందులో ఎంతో కొంత నిజం ఉంటుంది అని నమ్మే వాళ్ళల్లో అనేక మంది. ముఖ్యంగా జమీన్ రైతు పత్రిక రాసిన వార్త ఏంటి అంటే, తెలుగుదేశం పార్టీ అధినేత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి గురించి రాసిన వార్త ఇది. రాహుల్ గాంధీ ఆందోళనకు చంద్రబాబు నాయుడు గారు పరోక్షంగా మద్దతు ఇస్తున్నాడన్న విషయం తెలియడంతో మోడీ కన్నెర్ర చేశాడు అని చెప్పి రాస్తూ, యథాఫలంగా మనం చెప్పే మాటలు, చేసే పనులు ఒక్కొక్కసారి సంకటంలో పడేస్తూ ఉంటాయి. రాజకీయంలో మరింత ఎక్కువ ప్రమాదాలు కూడా దారితీస్తూ ఉంటాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి ఇరకాటంలో చిక్కుకొని బయటపడటానికి నానా తంటాలు పడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని ఇప్పుడు ఆకాశానికి ఎత్తడానికి కారణం ఇదే అంటూ జమీన్ రైతు పత్రిక ఒక వ్యాసాన్ని రాసింది. యథాతథంగా ఈ వ్యాసం మన వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. తప్పకుండా MPR టీవీని సబ్స్క్రైబ్ చేయండి. బీహార్ ఓటర్ జాబితా సవరణ పేరుతో ఎన్నికల కమిషన్ చేపట్టినటువంటి ప్రక్రియ భారతదేశంలో ఎంత వివాదాస్పదమైందో మనందరికీ తెలిసిందే. బీజేపీని గెలిపించడానికి ఇతర పార్టీలు బలంగా ఉన్న నియోజకవర్గాల్లో దాదాపు 69 లక్షల ఓట్లు తొలగించారనే ఆందోళన బీహార్లో నడుస్తోంది. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ దీన్ని ఒక జాతీయ ప్రాధాన్యత అంశంగా మలిచి తీవ్రస్థాయిలో ఆందోళన చేస్తున్న విషయం కూడా మనకు తెలుసు. ఆయన విసురుతున్న సవాళ్లు తట్టుకోలేక ఎన్నికల కమిషన్తో పాటు మోడీ బృందం కూడా ఉక్కిరి బిక్కిరవుతున్న సంగతి కూడా తెలిసిందే. ఎన్నికల కమిషన్ విశ్వసనీయత పట్ల ప్రజల్లో అనేక అనుమానాలు పొడసూపే పరిస్థితి నెలకొని ఉన్నది. ఇప్పుడు ఎన్నికల ప్రజాస్వామికంగా జరగడం లేదేమో అని జనం సందేహపడుతూ ఉన్నారు. రాహుల్ ఆందోళన తర్వాత మన రాష్ట్రంలో ఎన్నికల ఫలితాల పట్ల కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు కూడా అనేక అనుమానాలు వచ్చాయన్న సంగతి మనందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు కేంద్ర ఎన్నికల కమిషన్కు రాసిన లేఖ మోడీ బృందం మదిలో కలతరేపింది. బీహార్ ఓటర్ జాబితా సవరణ మీద జూలై 17వ తేదీన ఈ లేఖ ఆయన రాశాడు. అందులో ఎన్నికల కమిషన్కు కొన్ని సూటి ప్రశ్నలు కూడా సంధించాడు చంద్రబాబు నాయుడు గారు. ఓటర్ల జాబితాలో తప్పొప్పులు సవరించడానికి ఏ ప్రక్రియ అయినా చేపట్టవచ్చు, ఓటరు జాతీయతను పరిశీలించే అధికారం మీకు ఎవరిచ్చారని చంద్రబాబు నాయుడు గారు ప్రశ్నించారు. అది మీ పని కాదని స్పష్టంగా హెచ్చరిక కూడా చేశాడు చంద్రబాబు నాయుడు గారు. ఓటరు జాబితా సవరణ అనేది ఏ ఎన్నికలు జరిగినప్పుడు చేపట్టాలి, కానీ బీహార్ రాష్ట్ర శాసనసభకు ఎన్నికలు జరిగిన సమయంలో మీరు ఈ పని చేయడం తప్పు అంటూ ఆయన ఆ లెటర్లో రాశాడు. నిజానికి ఈ లేఖ రాయాలి అన్న నిర్ణయం మాత్రం చంద్రబాబు నాయుడు గారిది కాదు అంటూ ఇక్కడ జమీన్ రైతు పత్రిక కూడా రాసింది. ముఖ్యంగా సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది, కాంగ్రెస్ అగ్రనేతలలో ఒకరైన అభిషేక్ సింగ్ మన్వి ఒకరోజు చంద్రబాబు నాయుడు గారికి ఫోన్ చేసి, బీహార్లో ప్రజాస్వామ్యం హననం జరిగిపోతున్నది, దీనిపై మీ పార్టీ తరపున ఒక లేఖ రాస్తే బాగుంటుంది అని ఆయన సూచించాడని జమీన్ రైతు పత్రిక రాసింది. దానితో చంద్రబాబు నాయుడు గారికి ఏం చెప్పాలో అర్థం కాక మీరే డ్రాఫ్ట్ చేసి పంపించండి అని చంద్రబాబు నాయుడు గారు చెప్పారట. దొరికిందే సందని ఆయన న్యాయ పరిజ్ఞానంతో ఒక లెటర్ రాసి పంపించాడని అద్భుతమైన ఇంగ్లీష్ భాషలో డ్రాఫ్ట్ పంపించాడు Abhishek Singh Manvi. Supreme court senior న్యాయవాది అవ్వడంతో వారి తెలివితేటలు ఏ విధంగా ఉంటాయో మనందరికీ తెలిసిందే. వారు పంపించిన దాని మీద చంద్రబాబు నాయుడు గారు సైన్ చేసి పంపించారట. అభిషేక్ సింగ్ మన్వి వ్రాసి పంపిన డ్రాఫ్ట్ ఉత్తరంలో రాహుల్ గాంధీ లేవనెత్తిన అంశాలకు ప్రధానంగా పేర్కొన్న సంగతి చంద్రబాబుకు కూడా తెలుసు. ఈ లేఖ వెంటనే క్షణం ఆలస్యం లేకుండా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి చేరిపోయింది. కాంగ్రెస్తో చేతులు కలిపినట్టుగా ఉన్న దాన్ని చూసి ఆగ్రహానికి గురైనటువంటి నరేంద్ర మోడీ గారు అయితే ఇప్పటికిప్పుడు కేంద్ర ప్రభుత్వానికి సొంత బలం లేకపోవడంతో, తెలుగుదేశం మద్దతు కీలకం కావడంతో కోపం దిగమింగుకొని తెలియనట్లే ఉండిపోయాడు నరేంద్ర మోడీ గారు. అయితే అంతర్గతంగా రాష్ట్రంలో జరుగుతున్న అవినీతి కుంభకోణాల మీద ఈడీ రహస్య విచారణ మొదలుపెట్టేశారు మోడీ గారు, అలాగే అమిత్ షా గారు. మెగా కృష్ణారెడ్డి, షిరిడీ సాయి విశ్వేశ్వరరెడ్డి వంటి వారికి వేల కోట్ల రూపాయలు దోచిపెడుతున్న తీరు మీద కేంద్ర బృందం లోతుగా ఆరా తీయడం మొదలుపెట్టాయి. అటువంటి ప్రభుత్వ స్పాన్సర్డ్ బందిపోటు కంపెనీల నుంచి చంద్రబాబుకు చేరుతున్న వేలాది కోట్ల రూపాయల నగదు లావాదేవీల మీద కూడా రహస్య విచారణ జరిగింది.
దుబాయ్కి పంపిన ఒక పెద్ద మొత్తం హవాలా లావాదేవీల ఆధారం వారికి చేతికి చిక్కిందట. ఈ విషయాలు ఆలస్యంగా తెలుసుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారిగా ఉలిక్కిపడిపోయారంట. ఆయన కళ్ళు గిరగిరా తిరిగిపోయాయి. మోడీ తలుచుకుంటే ఏం జరుగుతుందో చంద్రబాబు నాయుడు గారికి తెలిసిందే. దీన్ని మనం ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేకపోవడంతో చంద్రబాబు నాయుడు గారు ఏం చేయాలో ప్రస్తుత పరిస్థితుల్లో అని అర్థం కాక వెంబడే ఢిల్లీకి చంద్రబాబు నాయుడు గారు పరిగెత్తారు. నరేంద్ర మోడీ గారు ఇది నాకు తెలియని విషయం, ఇది నేను చేయలేదు అంటూ అనేక మార్లు నరేంద్ర మోడీ గారి దగ్గర విన్నవించుకున్నారని చెప్తా ఒక లేఖనం జమీన్ రైతు రాసింది. మోడీ తలుచుకుంటే ఏం జరుగుతుందో బాగా తెలుసు కాబట్టి, సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది కాబట్టి నేను నమ్మి సంతకం చేశానని చెప్పేసి కళ్ళబుల్లి మాటలు చెప్పారట చంద్రబాబు గారు మోడీ గారికి. నేను మీ దాసుడిని, రాహుల్ గాంధీ ఆందోళనలతో నాకు ఎటువంటి సంబంధం లేదు, నన్ను నమ్మండి మహాప్రభు అంటూ ప్రాధేయపడ్డాడట చంద్రబాబు నాయుడు గారు మోడీ గారి దగ్గర. మోడీ గారు ఈ విషయాన్ని నమ్మాడో లేదో తెలియదు కానీ ఈ అంశాన్ని అక్కడితో ఆగిపోయిందని చెప్పేసి జమీన్ రైతు పత్రిక ఒక సంచలనమైన వ్యాసాన్ని రాసింది. ఆ రోజు నుంచి చంద్రబాబు నాయుడు గారు మోడీని ఆకాశానికి ఎత్తుతూ పొగడడం అలవాటు చేసుకున్నాడు. దేవుడంతటి వాడు అని ఆయన కీర్తిస్తున్నాడు. సమయము సందర్భం లేకుండా చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోడీ గారి మీద కురిపిస్తున్న ప్రశంసల జల్లు చూసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని బీజేపీ స్థానిక నేతలకు కూడా మతిపోతున్నది. మేము కూడా ఈ స్థాయిలో నరేంద్ర మోడీ గారిని ప్రశంసించలేకపోతున్నాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ విధంగా ప్రశంసించడానికి కారణాలు ఏమిటి? తన కుమారుడైనటువంటి లోకేష్ గారు ఢిల్లీకి ఆంధ్రప్రదేశ్కు చక్కర్లు కొట్టడానికి కారణం ఏమిటి అని చెప్పేసి మతిపోగొట్టుకుంటున్నారట ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నాయకులు. సుప్రీంకోర్టు సీనియర్ కదా, ఒక పెద్ద మనిషి కదా అని సంతకం పెట్టాడు చంద్రబాబు నాయుడు గారు అంటూ ఈ జమీన్ రైతు పత్రిక ఈ వ్యాసాన్ని రాసింది. అయితే ఈ వ్యాసం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంచలనం సృష్టిస్తూ ఉంది. హవాలా రూపంలో మేఘా కృష్ణారెడ్డి, ఇంకొక ఆయన షిరిడి విశ్వేశ్వరరెడ్డి ఎవరు ఉన్నారు. వీరు ఇచ్చే డబ్బులని హవాలా రూపంలో దుబాయ్కి చేరవేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు అనే విషయాన్ని తెలుసుకున్న మోడీ ఈ విషయాన్ని ఇప్పుడు ఈ పత్రిక మరి నిజ నిజాలు ఎంతో మనకు తెలియదు కానీ ఈ వ్యాసం ప్రచురించడంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సర్వత్రా చర్చ కొనసాగుతూ ఉంది. ముఖ్యంగా విదేశాలకు వెళ్ళేది వీళ్ళు పరిశ్రమలను, పెట్టుబడులను తీసుకురావడానికి కాదు, ఇక్కడి నుంచి దోసుకొని వెళ్ళిన సొమ్మును, హవాలా సొమ్మును దాచుకోవడం కోసమే అని చెప్పేసి పెద్ద ఎత్తున ఇప్పుడు సోషల్ మీడియాలో చర్చ జరుగుతూ ఉంది. మరీ ముఖ్యంగా ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విశాఖపట్నం లాంటి అనేక ముఖ్య పట్టణాలలో రూపాయికి అర్ధ రూపాయికి స్థలాలను, పొలాలను వాళ్లకు కంపెనీలకు అంటగడుతూ వారి దగ్గర నుంచి వేల కోట్ల రూపాయలు దండుకొని ఆ డబ్బును హవాలా రూపంలో విదేశాలకు అందజేస్తున్నారన్న విషయాన్ని ఈ జమీన్ రైతు అనే పత్రిక ప్రచురించడంతో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చర్చ మొదలైంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారిని ఈ విధంగా నెత్తిన పెట్టుకొని ప్రశంసించడానికి కారణాలు ఇవే అని చెప్పేసి అవ్వ అంటూ అవ్వకైపోతూ ఉన్నారు. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.